నేను మీ మేడబోయిన పద్మ యాదగిరి, తిరుమలగిరి మున్సిపాలిటీలో 4వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రజల ముందు ఉంటా, మీతో ఉంటా. నేను కేంద్ర ప్రభుత్వ నిధులతో పనిచేస్తా. కేంద్ర మంత్రులతోటి డైరెక్ట్గా మాట్లాడి తీసుకొచ్చి పనులు చేస్తా. నేను 10 సంవత్సరాల నుంచి వేరే గత ప్రభుత్వము పని చేసింది ఏమి లేదు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి లేదు. నేను గల్లీలో తిరిగినా కానీ ఒక్క గల్లీలో సీసీ రోడ్డు లేదు, లైట్లు లేవు, మురికి కాలువలు లేవు. ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏమీ లేదు, గతి లేదు, శృతి లేదు వాళ్ళు చేసిన వాటికి. ఇప్పటి వరకు మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు హామీలు ఇచ్చింది ఏమీ నెరవేర్చలేదు. మాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి బీజేపీకి. మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. మీ అందుబాటులో ఉంటా, ప్రజల మధ్యలో ఉంటా. నేను నాకు తోచినంత వరకు నేను మీకు సహాయం చేస్తాను. నమస్కారం, ధన్యవాదాలు.